ఇక్కడ చూడండి, నేను 4 గంటలు కరెంట్ ఇచ్చిన టైంలోనే నారుమడికి నీరు పెట్టాలని నా లక్ష్యం పెట్టుకున్నాను. ఆ 4 గంటల లోపే నేను నీరు కట్టాలంటే అందుకోసం నేను ఈ చిన్న కాలువను చేశాను. ఈ కాలువ వల్ల నీరు అటు ఇటు పోకుండా ఉంటాయి. నీరు వెళ్లకుండా ఉండడం వల్ల చేను బీడుగా మారకుండా ఉంటుంది. అంతేకాదు, నీరు వృధా కాకుండా నేరుగా నారుమడికి వెళ్ళి నారుమడి నేను అనుకున్న టైంలోనే నారుమడి మొత్తం తడిసిపోతుంది. అప్పుడు నారుమడి బాగా పెరిగి మనకు పంటను ఇవ్వడానికి పనికి వస్తుంది. అదే విధంగానే చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు చెబుతున్నా, మీరు ఎప్పుడైతే ఒక గోల్ పెట్టుకొని దానికోసమే ప్రతి క్షణము, ప్రతి శ్వాసలో, అణు అణువులో ప్రయత్నం చేసి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఒక 25 సంవత్సరాలలోపే ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడతారు. అలా కాకుండా తల్లిదండ్రులు చూడలేదని, వాళ్లకు తెలియడం అసాధ్యమని విచ్చలివిడిగా చదువు నాశనం అయ్యే విధంగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మనసు పాడు చేసుకొని తల్లిదండ్రులను మోసం చేయడంతో పాటు మీకు మీరే మీ జీవితాన్ని నాశనం చేసుకున్నవారు అవుతారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మి ఎటువంటి లోటు లేకుండా మిమ్మల్ని చదివిస్తున్నారు అంటే వాళ్లకు వాళ్ళ మీద నమ్మకం కంటే మీ మీదే ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉంటారు. ఇప్పటి వరకు దాదాపుగా 60% 70 లేదా 70% మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్న వయసులో టీన్ ఏజ్లో వచ్చే చెడు ఆలోచనలకు బానిసలు అయ్యి పనికి మాలిన అట్రాక్షన్కు లోనయ్యి దానిని లవ్ అని పేరు పెట్టుకొని మోసపోయి చదువు నాశనం కావడంతో పాటు బలవత్మరణానికి కూడా పాల్పడుతున్నారు. కష్టపడి చదివిస్తున్న చాలామంది తల్లిదండ్రులకు కడుపు కోత మిగిలిస్తున్నారు. ప్రేమలో పడని వారు మరియు ప్రేమ ఫెయిల్ అయిన వారే ఉన్నారు. లవ్ మరియు జాబ్ సాధించిన వారు చాలా తక్కువ మందే. చదువు అంటే మొత్తం మనసుకు సంబంధించినది, ప్రేమ అంటేనే కూడా మనసుకు సంబంధించినది. కాబట్టి మనసులో చదువు గురించిన ఆలోచనలు ఉంటే ప్రేమ ఉండదు, ప్రేమ గురించి ఆలోచన మనసులో ఉంటే చదువు ఉండదు. నేను బస్ కండక్టర్. నా 15 సంవత్సరాల బస్సు ప్రయాణ అనుభవంతో చెప్తున్నా, లవ్లో పడి జీవితాన్ని కూడా నాశనం చేసుకున్న వారిని చాలామందిని చూశాను నా కళ్ళారా. స్వార్థంతో మిమ్మల్ని చదివిస్తున్న మీ అమ్మ నాన్నను మోసం చేస్తే మాత్రం ఆ పాపం మీ ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది.